T V four Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నాగిల్గిద్ద మండలం కరాస్గుత్తి గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయులు బదిలీ పైన వెళ్తున్న కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు బీరాదార్ రవీందర్ రావు గారికి ఘనంగా సన్మానం చేయడం జరిగింది. తొమ్మిది సంవత్సర కాలంగా కాంప్లెక్స్ హెచ్ఎం గా విధులు నిర్వహిస్తూ నేడు పాఠశాల నుండి కరముంగి కాంప్లెక్స్ హెచ్ఎం గా బదిలీ పైన వెళ్లడం జరిగింది. నేడు కాంప్లెక్స్ నుండి వీడ్కోలు ఘనంగా చేయడం జరిగింది. మరియు వచ్చిన హెచ్ఎం హిరామాన్ ఘనంగా సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు కాంప్లెక్స్ ఉపాధ్యాయులు ప్రశాంత్, మానస, జారినా, ప్రశాంత్, శ్రీనివాస్, వినయ్ పాల్గొన్నారు.
నా వల్ల సెలవు ఇవ్వడం కాదు అన్నాను. ఎందుకు? ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను ఒకసారి మీరు అర్థం చేసుకోండి. నేను ఈ మాట కూడా అన్నాను, నా స్థానంలో మీరుంటే మీరు ఏం చేసేవారని చాలామందికి అన్నాను. మరి ఇలాంటి విషయాలన్నీ నాకు ఇప్పుడు కూర్చున్న వాళ్ళు గుర్తుకొస్తున్నాయి. మీరు అన్నట్టు మీరు పెట్టినటువంటి మెసేజ్లు కానీ, సెలవుల విషయంలో మెసేజ్లు కానీ నాకు ధైర్యంగా, మీరు ధైర్యంగా నాకు అడగకపోవచ్చు. మీరు ధైర్యం ప్రశాంత్ సార్కి అడిగి, సార్ రేపు లోకల్ ఆడేస్తుర్రా, రేపు ఆప్షనల్ ఆడేస్తుర్రా? ప్రశాంత్ సార్ నన్ను అడిగేవారు, సార్ రేపు లోకల్ ఇద్దామా? ఎందుకంటే అతనికి అడిగే అధికారము, రైట్స్ ఎందుకున్నాయంటే అతడు కాంప్లెక్స్ సెక్రటరీగా ఉన్నారు కాబట్టి అతడు కూడా నన్ను ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేసేవారు. నేను మీరు ఎగ్జామ్స్, కొంతమంది ఎగ్జామ్స్ వెళ్ళేటప్పుడు కూడా మీ హాల్ టికెట్లు అక్కడ వెళ్ పెట్టి వెళ్ళమని చెప్పడం జరిగింది. నేను ఏం జరిగినా కూడా పాఠశాల విషయంలో ఏకోపాధ్యాయ పాఠశాలలు మన కాంప్లెక్స్లో ఎక్కువగా ఉన్నాయి. ఆ ఏకోపాధ్యాయ ఎవరైతే లీవ్ పెడితే అక్కడ ఆల్టర్నేట్గా అరేంజ్ చేయడానికి ఆ రోజు నేను అనుకునేవాడిని తొమ్మిది వరకు నాకు ఎలాంటి మెసేజ్లు ఫోన్లు రాకపోతే చాలా బాగుండు అని రోజు. ఎందుకంటే ఆ తొమ్మిది లోపు చూసుకునేవాడిని, ఎవరు ఎంతమంది మెసేజ్ పెట్టారు, ఎంతమంది లీవ్లో ఉన్నారు అనే చూసేవాడిని. ఆ తొమ్మిది వరకు ఇద్దరే పెట్టారు కదా, ఇద్దరు ఎవరినో ఒకరిని అరేంజ్ చేసి ఒకరోజు నేను ప్రశాంత్ సార్నే పంపించడం జరిగింది. సాక్షాత్ గంగరాం తండా వాళ్ళు తెలుసు, గంగరాం తండకు నేను పోయి ఉన్నాను ఒకరోజు, వాడు ఏదో అత్యవసర పని మీద వెళితే. మరి ఈ విధంగా అడ్జస్ట్మెంట్ చేసుకొని వెళ్ళాము, నేను వెళ్ళను మీరు తప్పకుండా రావాలి అనే కండిషన్స్ పెట్టకుండా ఇన్ని రోజులు మనం సజావుగా నడపడానికి నడపడానికి కృషి చేసినందుకు మరి నేను ఒక్కొక్క రోజు నేను మేడం గారికి చెప్పి, మేడం నేను గంగరాం తండలో ఎవరు లేరు, లేక రేఖనాయక తండలో ఎవరు లేరు, లేక శాంతినగర్ తండలో ఎవరు లేరు, నేను అక్కడ వెళ్తున్నానని మేడం గారు చెప్తే ఒక్కరే మేడం, మహేష్ సార్ మేడం ఇద్దరు, అంటే మహేష్ సార్ తెలుసు కదా, ఇక మేడం అయితే ఒక్కరే చూసుకునేవాళ్ళు. అంటే అంత నమ్మకంతో నేను ఇక్కడ వదిలిపెట్టి నేను అక్కడ తండలలో వెళ్ళేవాడిని. ఎందుకంటే మనకు నా పాఠశాలలో ఉన్నటువంటి, నా పరిధిలో ఉన్నటువంటి పాఠశాలలో పేపర్లో రావద్దు, సజావుగా నడవాలి, పాఠశాలలో సజావుగా నడవాలని ఒకే ఒక సదుద్దేశం సదుద్దేశంతో నేను ఈ విధంగా చేయడం జరిగింది. మరి నా తరఫు నుండి మీకు ఎవరికైనా ఎలాంటి ఈ తొమ్మిది సంవత్సరం మీరు వచ్చినటువంటి రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది కలిగినట్టయితే, ఇబ్బంది అంటే లీవ్స్ ఇవ్వడంలో కానీ, మీకు చేసేటటువంటి సర్వీస్ అంటే సాలరీ విషయంలో కానీ, మెడికల్ బిల్ విషయంలో కానీ, ఎలాంటి విషయంలో కూడా మీకు ఒత్తిడి తేకుండా నేను ఎస్టీఓ కానీ నేనే స్వయాన నేను ఒక రెండు సార్లు మాత్రం రెండు రెండు మూడు సార్లు ప్రశాంత్ సార్కి వెళ్ళి, సార్ ఫ్లైలీప్ రాసేది ఉంది, ఫ్లైలీప్ రాయాలి అని నేను ప్రశాంత్ సార్ సీను ఇక్కడ అక్కడ వెళ్ళి రాయించడం జరిగింది. ఒక రెండు సార్లు వినయ్ సార్ కూడా వెళ్ళడం జరిగింది. ఇట్లా కానీ లేడీ టీచర్లు మాత్రం మీరు అక్కడ వెళ్ళాలి, అక్కడ డిప్యూటెడ్, అక్కడ ఎవరు సార్ లేరు, మీరు అక్కడ వెళ్ళాలని ఎవరిని కూడా నేను అంటే కరాఖండిగా చెప్పిన దాఖలాలు లేవు. మరి నేను కూడా అర్థం చేసుకొని మీకున్నటువంటి పరిస్థితులను చూసుకొని లోపల లోపల విలేజ్ ఉంది, ఆ తండాలు ఉన్నాయి ఎక్కువగా, తండాల్లో వెళ్ళడానికి కష్టమవుతుందని ఆలోచించి నేను కూడా ఈ జెంట్స్ అబ్బాయిలని నేను అక్కడ డిప్యూటేట్ చేయడం జరిగింది. వారు కూడా నా మాట కాదనకుండా తప్పకుండా మీరు చెప్పినట్టు నేను చేస్తాం సార్, వెళతాం సార్ అని రీసెంట్గా నేను రెండు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత కూడా వినయ్ సార్ని రేఖానాయ్ తండకు రెండు రోజులు పంపించడం జరిగింది. ఫోన్ చేసి, సార్ రేఖానాయ్ తండ నుండి నాకు విలేకరులు ఫోన్ చేస్తారు, ఒక్కసారి వెళ్ళండి సార్, అక్కడ కొద్దిగా అక్కడ నుండి కారమంగికి వెళ్ళిపోయాడంటే తను వెళ్ళడం జరిగింది. ఈ విధంగా ఎన్నోసార్లు వచ్చినా కూడా వాటన్నిటి నేను సజావుగా నడిపించి ముందుకు వెళ్ళడం జరిగింది. మరి మా పాఠశాలకు వచ్చినట్టయితే నేను వెంకటలక్ష్మి మేడం గారిని అభినందించాలి. ఎందుకంటే ఈ డ్రాఫ్టింగ్ వర్క్లో మేడం ఇది ఈరోజు మనం ఈ రిపోర్ట్ పంపాలంటే నేను చెప్పగానే ఆ రిపోర్టు తయారయ్యేది. అంత పర్ఫెక్ట్గా నేను రిపోర్ట్ పంపించినట్టయితే వెరీ గుడ్ అని అక్కడ నుండి అప్రిషియేట్ చేసేవాళ్ళు DO office నుండి. అంత పర్ఫెక్ట్గా మనం రిపోర్ట్లు ఇచ్చేవాళ్ళం. ఏ రిపోర్టు కూడా నాకు అదృష్టం కలిసి వచ్చింది ఏంటంటే మీరందరూ టెక్నాలజీలో మంచి ఆణిముత్యంలా ఉన్నారు. ఏ టెక్నాలజీలో ఈరోజు ఆన్లైన్లో చేసే వరకు తన ఫోన్లలో చేసుకొని రిపోర్ట్లు పాస్వర్డ్ చేసేటటువంటి సామర్థ్యం మీలో ఉన్నందుకు నేను చాలా అభినందిస్తున్నాను. ఎందుకంటే వేరే కాంప్లెక్స్లు నా కాంప్లెక్స్ కంపేర్ చేసుకున్నట్టయితే వేరే కాంప్లెక్స్లో అక్కడ సీనియర్ మోస్ట్ టీచర్లు ఉన్నారు, వాళ్ళ కంప్యూటర్ మీద అవగాహన లేదు. మన కాంప్లెక్స్లో రెండు వేల పంతొమ్మిది నుండి చాలామంది రెండు వేల పంతొమ్మిది వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళ కంప్యూటర్ మీద పరిపూర్ణంగా అవగాహన ఉంది. కాబట్టి ఈ రిపోర్టు పంపించడంలో ఎలాంటి తారతమ్యం లేకుండా, తప్పులు లేకుండా రిపోర్ట్ పంపించినందుకు మీకందరికీ మరొకసారి అభినందిస్తున్నాను. మరి ఈ పాఠశాల అభివృద్ధి చెందడానికి నేను ఇక్కడ వచ్చిన తర్వాత పక్క గుంతలో మొత్తం నీళ్ళు చెరువులాగా నీళ్లున్నాయి. నేను అనుకునేవాడిని ఎవరైనా పిల్లవాడు పోయి చెరువులో పడితే ఏంది, నేను ప్రేయర్ కాకంటే ముందు ఎవరైనా పడితే ఏంది అనేది అనుకునేవాడిని. కానీ ఆ భగవంతుని యొక్క దయ వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా సజావుగా నడిపించడానికి మీ కాంప్లెక్స్లో ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయునుల యొక్క సహకారం మరియు నాతో పనిచేసినటువంటి వెంకటలక్ష్మి మేడం గారి, ఇక్కడ ఉన్నటువంటి వీవీలు కానీ, నాతో ఉన్నటువంటి సిఆర్పి కూడా సిఆర్పి కూడా నాకు అటాచ్మెంట్గా చాలా మంచి వర్క్ చేసేవాడు. నేను కాదు ఏది కావాలంటే అది ఇన్ టైంలో ఇచ్చేటటువంటి వ్యక్తి. అదేవిధంగా విద్యా వాలంటీర్లతో సహా నేను ఇక్కడ అపాయింట్ చేసుకొని నేను పాఠశాలను సజావుగా నడిపించడం జరిగింది. ఏ సబ్జెక్టు కూడా లోటు లేకుండా, సబ్జెక్ట్ టీచర్ లేకున్నా కూడా విద్యా వాలంటీర్ల యొక్క సహకారంతో, అవసరమైతే ఈ గ్రామ పెద్దల యొక్క విద్యా వాలంటీర్ల సహకారం వారికి కొద్దిగా పారితోషికం ఇచ్చి, కొద్దిగా గ్రాంట్లో కూడా తీసి వాళ్ళకి పారితోషికం ఇచ్చి నేను విద్యా వాలంటీర్ల సహాయం తీసుకొని ఈ రోజు ఈ స్థాయి వరకు పాఠశాల చేర్చడం జరిగింది. ఇక ముందు కూడా మీరందరూ ఈ పాఠ కలిసి ఈ ఎలాంటి లోటుపాటు లేకుండా, ఎలాంటి ఉన్నా కూడా పెద్దలు మారుతి కానీ, బాలాజీ కానీ, పెద్దలు అమరేష్, గ్రామ పెద్దలు ఎవరైనా ఉన్నారో వాళ్ళందరినీ కలిసి ఒకసారి మీట్ అయ్యి మా ప్రాబ్లమ్స్ ఇవన్నీ అని వాళ్ళతో చెప్పి మీరందరూ ఈ పాఠశాలని మునుముందు మంచి పాఠశాలగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ, మరియు ఈ ఈ పాఠశాలకు రావడానికి అంటే అక్కడి నుండి డిప్యుటేషన్ అంటే బైఫర్కేషన్లో ఇక్కడ రావడానికి బాలాజీ కూడా మూల కారణం. మరి మేము ఇక్కడికి ఇంకా అక్కడనే ఉండేవాళ్ళం. ఈ పాఠశాల యొక్క పరిసరాలు ఇలా ఉండేవి కావు. మరి మరి బాలాజీ ఏం చేశారంటే, సార్ మీరు ఎక్కడ వెళ్తే బాగుంటుంది, అక్కడ వెళ్తే ఇంకేమైనా పోస్టులు వస్తాయి, ఇంకేమైనా ఆల్టర్నేట్గా మనకి ఏదైనా దొరుకుతుందని అతని యొక్క సదుద్దే మంచి ఉద్దేశంతో మాకు ఇక్కడ రప్పియడం.